హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం బార్లీ గింజలతో జావ కాసుకుంటున్నాము. దానికి ఏమేం కావాలో చెప్తానండి. బార్లీ గింజలు 2 స్పూన్లు తీసుకున్నాను నేను. ఇదిగోండి, గ్యాస్ వెలిగించుకుందాము. ఇదిగోండి, ఒక గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు ఈ బార్లీ గింజలు దీంట్లో వేసుకుందామండి. వేసుకొని కొంచెం దోరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, బార్లీ గింజలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని అవి కొంచెం చల్లారబెట్టుకుందామండి. చల్లారబెట్టుకొని మిక్సీ గిన్నెలో కొంచెం రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. అలా పచ్చిగా కూడా చేసుకోవచ్చు, కానీ గెంజి, మనం అన్నం వంచిన గెంజి ఉంటుంది చూసారా, ఆ స్మెల్ వస్తుంది. తాగేటప్పుడు కూడా రుచి అనిపించదు. అందుకని కొంచెం ఇలా వేయించుకొని అది మిక్సీ పట్టుకొని జావ కాసుకుంటే తాగే కొలది తాగాలనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇప్పుడు చల్లారుతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇదే గిన్నె ఉంది కదా, ఈ గిన్నె మళ్ళీ మనం పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద పెట్టుకుని వాటర్ పోసుకుందామండి. ఇవి అయితే 2 లోటాలు ఉంటాయి వాటర్, నేను పోస్తున్నాను. బార్లీ నీళ్ళు ఎంత పలచగా తాగితే అంత మంచిదండి. నీరుడు అయినప్పుడు అంత మనకి వేడి, ఎంత వేడి ఉందో అంతవరకు బయటకు పోతుంది. బార్లీ నీళ్ళు మట్టుకు ఎప్పుడూ చిక్కగా తాగకూడదు, పలచగానే తాగాలి. ఈ నీళ్ళు వేడవుతాయండి, ఈ లోపల అది మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, నీళ్ళు పెట్టుకున్నాం కదా. ఇదిగోండి ఎలా పొంగులు వస్తున్నాయి చూడండి, చూపిస్తాను. ఇదిగోండి, ఇలా తెల్లుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మనం బియ్యం ఎసరు పెట్టుకుని బియ్యం వేస్తాం చూసారా, అలా తెల్లుతున్నాయి. ఇప్పుడు మనం ఇదిగోండి ఇది పొడి చేసేసుకున్నాము, మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోని కొంచెం వాటర్ పోసుకుందాం. కొంచెం వాటర్ పోసుకొని ఇప్పుడు ఇది దీంట్లో వేసేద్దామండి. పొడిగా కూడా వేయొచ్చు మీరు, కానీ ఇప్పుడు మనం నీళ్ళు కాగేప్పుడు పొడి వరిపిండి మనం వేస్తే ఎలా ఉండలు ఉండలా కట్టేస్తుంది అలాగ ఉంటుంది అన్నమాట. అందుకని ఇది కొద్దిగా వేయించుకొని పొడి చేసుకొని, ఇదిగోండి ఇప్పుడు అసలు ఉండలే లేవు చూసారా, ఇదిగోండి ఉండలే లేవు అసలు. ఇప్పుడు ఇది మరుగుతూ ఉంటుంది.
ఈ లోపల ఇది మరుగుతూ ఉంటుంది. జ్వరం రాకముందు జ్వరం వచ్చే సూచనలు ఉంటాయి చూసారా, అటువంటప్పుడు మీరు ఈ జావ కానీ కాసుకొని ఒక లోటా తాగితే మీలో ఉన్న వేడి మొత్తం బయటకు పోతుంది. ఆ జ్వరం అన్నది కూడా మన దగ్గరికి అయితే రాదండి. బార్ల గింజలో అంత ఉపయోగం ఉంటుంది. జ్వరం వచ్చాకైనా కానీ పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా ఒక గ్లాస్ పట్టించవచ్చండి. దీనివల్ల వచ్చే నష్టమేమీ లేదు. చిన్నపిల్లలు ఇలా మనం ఉప్పు వేస్తే తాగరు కాబట్టి వాళ్ళకి కొంచెం పటికి బెల్లం పొడి వేసి పట్టించవచ్చు, లేదంటే పంచదార వేసైనా పట్టించవచ్చు. మనం కూడా పంచదారతో తాగాలి అంటే తాగొచ్చండి, కాకపోతే నేను ఎప్పుడు చేసినా కానీ ఇలా సాల్ట్ వేసే చేస్తాను. దానివల్ల చాలా ఉపయోగం ఉంటుంది, ఒంటికి కూడా చలువ చేస్తుంది. ఇప్పుడు జ్వరం వస్తుందండి, టైఫాయిడ్ జ్వరం వస్తుంది, మామూలు జ్వరమే వస్తుంది. ఇప్పుడు మనం 4 ఇంజక్షన్లు చేయించుకుంటున్నాం, చేయించుకున్నా కానీ అది తగ్గట్లేదు. దాంతోపాటు మీరు ఇది కూడా చేస్తే, మీరు ఒక 2 ఇంజక్షన్లు చేయించుకుంటే మీకు ఈ జ్వరం అన్నది ఆ ఇంజక్షన్ ద్వారాగా కొంచెం తగ్గుద్ది. ఇప్పుడు ఇది మీరు ఇది చేస్తారు కదా, దీనివలన కూడా కొంచెం తగ్గుద్ది. కానీ ఇది తాగినప్పుడైతే నీరు అన్నది కొంచెం ఎక్కువ అవుతుందండి. అలానే మీరేం కంగారు పడవసరం లేదు. మన ఒంట్లో వేడి ఎక్కువ ఉండడం వల్లనే నీరు అలా ఎక్కువ వస్తుంది బయటికి. ఆ నీరుతో పాటు ఆ జ్వరం అన్న ఇన్ఫెక్షన్ కూడా బయటికి వెళ్ళిపోతుంది. కాకపోతే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నేను చెప్పేది అబద్ధం అనుకుంటే మీరు ఇదైతే సిగ్గుపడతాకైతే ఏమీ కాదండి. టాయిలెట్కి వెళ్తారు కదా, మీరు ఇది తాగక ముందు వాష్రూమ్కి వెళ్ళండి, ఇది తాగాక వాష్రూమ్కి వెళ్ళండి. మీకు వచ్చే నీరుడు బట్టి ఆ తేడా అన్నది మీకే అర్థమవుతుంది. కాకపోతే మీరు అదైతే అబ్జర్వేషన్ చేయాలి, చేస్తే దాన్ని బట్టి మీకే అర్థమవుతుంది. నీరుడు ఎప్పుడు కూడా తెల్లగా పలచగానే రావాలి. అది ఎప్పుడైనా కానీ కొంచెం లైట్ పసుపు కలర్లో కానీ కొంచెం చిక్కగా అన్నట్టుగా కానీ వస్తే కంపల్సరీగా మన ఒంట్లో వేడి ఉన్నట్టే. దాని తర్వాత వచ్చే పరిణామాలు మనమైతే ఎదుర్కోలేము. కడుపులో మంటే కానీ, జ్వరమే కానీ, ఒళ్ళు మంటలే కానీ అవన్నీ వస్తాయి. అవన్నీ రాకముందే మనం ఇలాంటివి చేయాలండి. ఇప్పుడు మనం పెద్దోళ్ళమైతే మనకి ఈ ప్రాబ్లం ఉంది అని చెప్తాము, చిన్నపిల్లలు ఎలా చెప్తారండి, చెప్పలేరు కదా. అందుకని వాళ్ళ బాధ మనం అర్థం చేసుకొని ఇలాంటివి మనకి పిల్లలకి పట్టించవచ్చు. ఇవన్నీ పాతకాలం వంటలు, పాతకాలం పద్ధతులు అనుకోవద్దు అసలు. పాతకాలం మన అమ్మమ్మలు అమ్మలు చేశారు, ఈ వంట చేసి మనకు పెట్టారు అని అంటే దాంట్లో ఎన్నో ఉపయోగాలు ఉండబట్టే వాళ్ళు చేసి మనకు పెట్టారు. వాళ్ళ పద్ధతులు మనం గౌరవిస్తేనే మన జనరేషన్ అనేది ఇలా ముందుకు సాగుతూ ఉంటుందండి. అందుకని కొంచెం మధ్య మధ్యలో ఇలాంటివి కూడా చేసి పెట్టండి. మీరు ఒక గ్లాసు జ్యూస్ ఇవ్వండి పిల్లలకి, ఒక గ్లాసు ఈ జావ ఇవ్వండి. ఏది తాగాక దేంట్లో ఎక్కువ ఉపయోగం ఉందో మీరు నాకు కామెంట్ చేయొచ్చు. లేదు మీకు రాంగ్ అనిపించినా నాకు కామెంట్ చేయొచ్చు. ఎందుకంటే నేను ఇవన్నీ వాడతాను కాబట్టి నేను ఎంత అనుభవంగా చెప్తున్నానండి మీకు. సరేనండి. ఇప్పుడు ఇలా అని డాక్టర్లు మందులు తప్పని నేను చెప్పట్లేదు. కాకపోతే మనం తినే ఫుడ్డే <laughs> మందుల ద్వారాగా తయారయ్యే ఫుడ్. అలాంటప్పుడు మన బాడీకి మందులు లేకుండా మనమైతే ఉండలేం కదా. కాకపోతే అది 2 ట్యాబ్లెట్లు వేసుకునే బదులు ఒక్క ట్యాబ్లెట్ వేసుకుంటాం అన్నమాట. మధ్య మధ్యలో ఇలాంటివి కూడా చేస్తే. అదే అండి. ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాము. వండుకుంటాం కదా, ఆ గింజ ఎలా ఉడుకుతుంది అలానే ఉంటుంది సేమ్ ఇది. ఇదిగోండి ఉడికిపోయింది. ఇప్పుడు నేను సాల్ట్ వేసేస్తాను కొంచెం. ఇదిగోండి నేను ఒక అర స్పూన్ వేస్తున్నాను. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అంటే జ్వరం అది ఉన్నప్పుడు తాగాలని చెప్పాను కాబట్టి జ్వరం ఉన్నప్పుడు మనం ఉప్పు తక్కువే తీసుకోవాలి కదా. అసలు ఎంతసేపు అయిందండి? ఒక 5 నిమిషాలు పట్టలేదు. గ్యాస్ ఆఫ్ చేసేస్తాను. తప్పకుండా ఇటువంటివి కూడా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఆ ఉపయోగం ఏంటన్నది నాకు కూడా చెప్పండి. నాకు తెలిసింది నేను చెప్పాను. నాకు ఎప్పుడు జ్వరం వచ్చినా కానీ అమ్మ అయితే ఇలాగా కాసి ఇచ్చేది. ఒక 2 గ్లాసులు అలా తాగాక ఒళ్ళైతే చల్లబడిపోయేదండి. ఆ అనుభవంతోనే నేను మీకు చెప్తున్నాను. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి బార్లీ నీళ్ళు కాచుకున్నాం కదా, ఇదిగోండి ఇలా ఉండాలి. ఇదిగోండి ఇలా ఉండాలి. ఇప్పుడు నేను ఈ తాగుతానండి. ఈ తాగేప్పుడు కూడా చల్లగా అయిపోయాక కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కానీ అలా తాగొద్దండి. గోరువెచ్చగా ఉంటాయి కదా, అప్పుడు మాత్రమే తాగాలి. ఒకవేళ చల్లగా అయిపోయినాయి అనుకోండి, కొంచెం మీరు మళ్ళీ వేడి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది తాగుతున్నాను, సాయంత్రం తాగుతున్నానండి. ఈ నైట్ అంతా నేను వాష్రూమ్కి ఎన్నిసార్లు వెళ్ళాలో. పిల్లలకైతే కొంచెం చల్లగా అయ్యాకైనా ఇవ్వండి. వాళ్ళు లేదు ఈ వేడి తాగలరు అంటే కొంచెం గోరువెచ్చగున్నప్పుడు పట్టించవచ్చు. ఉంటాయండి మరి, బాయ్.